ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా cheyutha పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి లేటెస్ట్ అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. ఇందుకు సంబంధించిన నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. సో టాప్ 5 ముఖ్య అప్డేట్స్ ఏంటంటే తెలుసుకుందాం. ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే జనవరి 21వ తారీఖు అండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది అనమాట. మరోసారిగా ఛానల్ చూస్తే వీడియో కింద నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ అయితే ఉంటుంది, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. Bell button all notification activate చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఏ చిన్న అప్డేట్ అయినా మీ ఫోన్కు ఉచితంగా నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుంది. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా లైక్ బటన్ అయితే ఉంటుంది, వెంటనే లైక్ చేయండి. మిత్రులందరూ వీడియోని షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఇక వివరాలకైతే వెళ్ళిపోదామండి. చిన్న అప్డేట్ అయితే వచ్చిందనమాట. ఆ వివరాలు ఏంటి చూద్దామండి. ముఖ్యంగా బ్యాంక్ అనేది అందరూ కూడా తప్పనిసరిగా వెళ్తూ ఉంటాం కదా. అంటే బ్యాంకు లావాదేవీలు చేసుకోవాలనుకునే వారంతా మంత్ ఎండింగ్కు ప్లాన్ చేసుకున్నట్లయితే కస్టమర్లకు ఇది ఒక అలర్ట్ అనమాట. చాలామంది మంత్ అయిపోతుంది కదా, సో లాస్ట్ అంటే ఈ మంత్ చివరి వారంలో చూసుకుందామనే వారికి బిగ్ అలర్ట్. ఎందుకంటే ఈ నెల 24 నుంచి 27వ తేదీ వరకు కూడా బ్యాంకులు అనేది మూతపడుతున్నాయి అనమాట. అసలు కారణాలు ఏంటనే తెలుసుకుందాం. వీటిలో జనవరి 24వ తేదీన నాలుగో శనివారం అవుతుంది. ఇక జనవరి 25 తారీఖున ఆదివారం అవుతుంది. జనవరి 26 తారీఖున గణతంత్ర దినోత్సవం, 25న డే వర్క్ వీక్గా డిమాండ్తో బ్యాంకు ఉద్యోగులు సమ్మె ప్రకటించారు. 27న సమ్మె జరిగితే బ్యాంకులు వరుసగా 4 రోజుల పాటు మూతపడే అవకాశాలు అయితే ఉన్నట్లు కనిపిస్తున్నాయి. కాబట్టి 5 రోజులు పని ఉంటే కనుక వర్క్ ప్రెజర్ తగ్గుతుందని, తమ కుటుంబాలకు ఎక్కువ సమయం కేటాయించగలుగుతామని చెప్పేసి ఉద్యోగులు భావిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వ కార్యాలయాలు, ఫైనాన్షియల్ కంపెనీలు, సాఫ్ట్వేర్ కంపెనీలు డే 5 వర్క్ వీక్ రూల్ను అయితే పాటిస్తున్నాయి. కాబట్టి అందుకే తమకు కూడా అదే అమలు చేయాలని బ్యాంకు అంటే ఉద్యోగ సంఘాలు అయితే డిమాండ్ అయితే చేస్తున్నాయి అనమాట. మొత్తానికి అయితే ఒక అప్డేట్ ఇచ్చారు ఇక్కడ. మరో అప్డేట్ చూసుకున్నట్లయితే వాహనదారులకు సంబంధించి గుడ్ న్యూస్ రావడం జరిగిందండి. సో ఏంటంటే పెండింగ్ చలన్ల పైన సో ఇక కీలక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. ఇందుకు సంబంధించిన నోటిఫికేషన్ అయితే వచ్చింది. సో ఇందులో ఏం చెప్తున్నారు ఏంటంటే పెండింగ్ చలాన్లు అంటే ముఖ్యంగా హెల్మెట్ పెట్టుకోకపోవడం, సీట్ బెల్ట్ ధరించకపోవడం, అదేవిధంగా ట్రాఫిక్ రూల్స్ పాటించకుండా సిగ్నల్ జంప్ చేయడము, స్పీడ్ ఓవర్ స్పీడ్ వెళ్ళడం ఇలాంటివి అయితే జరుగుతూ ఉంటాయి కదా. అయితే ఇక పెండింగ్ చలాన్లు పాతవి కూడా ఉండి ఉంటాయి కదా. పెండింగ్ చలాన్ల విషయంలో వాహనదారులకు బలవంతం పెట్టవద్దని చెప్పేసి ట్రాఫిక్ పోలీసులను హైకోర్టు ఆదేశించిందనమాట. ఎందుకంటే చాలా వరకు కట్టాలి కట్టాలి చలాన్లు అనే విధంగా ఇబ్బంది పెడతారు కాబట్టి అటువంటి వారికి చలాన్లు చెల్లించాలని చాలామంది ఏం చేస్తారు, బైక్ వేసి లాగేసుకుంటారు, వాహనాన్ని పక్కన ఆపేయాలని చెప్పేసి పైసలు ఫైన్ కడితేనే ఇస్తామనే విధంగా చెప్తుంటారు. కాబట్టి అలాంటివి చేయొద్దని చెప్పేసి తెలిపింది. వాహనం ఆపినప్పుడు వాహనదారులు స్వచ్ఛందంగా చలాన్లు చెల్లిస్తే పోలీసులు వసూలు చేసుకోవచ్చని కోర్టు అనేది తెలియజేసింది. వాహనదారులు చెల్లించడానికి ఇష్టపడని పక్షంలో చట్ట ప్రకారం కోర్టుల ద్వారా నోటీసులు కూడా ఇవ్వాలని కూడా ఆదేశించింది. కాబట్టి అలా అంటే ఎంత పడ్డది ఏందని చెప్పేసి మనకు పోస్ట్ ద్వారా కూడా వస్తుంది కాబట్టి చలాన్లకు సంబంధించి సో ఆ రకంగా ఉండాలి కానీ ఆ కీస్ లాగేసుకోవడం ఇలా చేయకూడదని చెప్పేసి సో ట్రాఫిక్ పోలీసులు బలవంతంగా చలాన్లు వసూలు చేస్తున్నారని హైకోర్టులో పిటిషన్ దాఖలైందనమాట. దీనిపైన న్యాయవాది విజయ్ గోపాల్ వాదనలు అయితే వినిపించారు. పెండింగ్ చలాన్ల వసూళ్ల కోసం ట్రాఫిక్ పోలీసులు వాహనదారులు ఇబ్బంది పెడుతున్నారని చెప్పేసి దీంతో ట్రాఫిక్ పోలీసులకు కీలక ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. ఇక్కడ నుంచి మనకు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మరో కొత్త కార్యక్రమం అయితే తీసుకొచ్చారు, పథకం అనుకోవచ్చు. ఎందుకంటే ముఖ్యంగా పిఎం దక్ష యువత కార్యక్రమం అనమాట. ఈ పథకానికి సంబంధించి యువత జాతీయ సంక్షేమ కార్పొరేషన్ ఆధ్వర్యంలో అందించేటువంటి పిఎం దక్ష పథకం ఉచిత నైపుణ్య శిక్షణ కార్యక్రమంలో కేంద్రం కీలక కొన్ని మార్పులు చేంజెస్ చేసింది అంటున్నారు. అసలు ఏంటి పథకానికి సంబంధించి శిక్షణ కార్యక్రమంలో చేరిన తొలి నెలలోనే అభ్యర్థులు హాజరు అనేది అటెండెన్స్ పర్సెంట్ 70% నమోదైతే తొలి విడత నిధులు అనేది రిలీజ్ చేయాలన్నమాట. శిక్షణకు హాజరయ్యేటువంటి వారికి స్టైఫండ్ అయితే ఇవ్వనుంది. కాబట్టి ఈ మేరకు కేంద్రం సామాజిక అదేవిధంగా న్యాయశాఖ ఆదేశాలు జారీ చేసింది. ఇందులో వచ్చేసి ఎవరు అర్హులు ఏంటనేది ఎస్సీ, ఓబీసీ, సఫాయి కర్మాగార జాతీయ సంక్షేమ కార్పొరేషన్ సంబంధించి కింద 18 నుంచి 45 సంవత్సరాల యువతకు స్వయం కాల్పిక అంటే శిక్షణ కోర్సులో ఉపాధి అవకాశాలు అయితే కల్పిస్తున్నారు. కాబట్టి ఇందులో వచ్చేసి సో ఇక ఎస్సీ, ఎస్టీ, బీసీ, డబ్ల్యూఎస్ అదేవిధంగా సో వీరందరికీ కూడా సో ముఖ్యంగా కోర్సులకు సంబంధించి శిక్షణ పొందిన వారు 70% మందికి ఉపాధి కల్పించే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పేసి లక్ష్యంగా పెట్టుకోవడం అయితే జరిగిందనమాట. సో ఇక స్కిల్స్ అనేది నేర్పించే ప్రయత్నం అయితే చేస్తారని చెప్తున్నారు. అభ్యర్థులు ఆసక్తి గల అభ్యర్థులు ఆధారంగా కోర్సు అనేది ఎంపిక చేసుకోవచ్చు. కౌన్సిలింగ్ కూడా నిర్వహిస్తారు. రాష్ట్రంలో 2641 మంది కోర్సులు పూర్తి చేయగా ఇందులో వచ్చేసి ఉపాధి అవకాశాలు కూడా లభించినట్లు చెబుతూ ఉన్నారనమాట. మొత్తానికైతే ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. స్టైఫండ్ కింద ఒక్కొక్కరికి 5,000 రూపాయలు ఇలా ఇవ్వబోతున్నారంటూ ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. ముఖ్యంగా బస్సులలో ఫ్రీ అంటే ఇప్పుడు మహిళలకు మాత్రమే అనుకుంటాం కదా, ఇక్కడ నుంచి పురుషులకు కూడా ఉచితంగా బస్సులో అంటే ప్రయాణం చేయవచ్చు అని చెప్పేసి కీలక హామీని అయితే ఇవ్వడం జరిగింది. సో ఎక్కడ ఇచ్చారు ఏందనేది చూసినట్లయితే పురుషులకు సంబంధించి ఏదైతే అన్నా డిఎంకే మేనిఫెస్టోలో అయితే ఆకర్షణీయమైనటువంటి హామీని అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఈ సంఘటన ఎక్కడ జరిగింది ఏంటనేది చూసినట్లయితే సో ముఖ్యంగా తమిళనాడులో సంబంధించి అనమాట. సమాజంలో ఆర్థిక సమానత్వం తెచ్చేందుకు రేషన్ కార్డుకు సో ఇక ఇందుకు సంబంధించి పథకం ద్వారా ప్రతి నెల కూడా 2,000 రూపాయలు అందిస్తామని మహిళలకు కుటుంబం పెద్ద బ్యాంక్ ఖాతాలో అయితే జమ చేస్తామని చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అదేవిధంగా పురుషులకు కూడా ఉచిత ప్రయాణం అయితే కల్పిస్తామని హామీ ఇచ్చే ప్రయత్నం అయితే చేశారనమాట. అక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా cheyutha పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ఇక గుడ్ న్యూస్ అయితే వచ్చిందనమాట. ఇక జిల్లాల వ్యాప్తంగా కూడా వీరికైతే ఇవన్నీ కూడా ఉచితంగా అయితే అందజేస్తున్నారు. ఏంటని చూసుకున్నట్లయితే ఒక జిల్లాకు సంబంధించి ఇవ్వడం జరిగింది. హుజూర్ నగర్ జిల్లా వ్యాప్తంగా 109 మందిని అయితే ఎంపిక చేశారు. దాదాపు 1 కోటి రూపాయల వరకు అయితే ఖర్చు చేశారట. సో ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం మహిళా సంక్షేమంలో భాగంగా మహిళలకు సంఘాలకు పెద్ద ఎత్తున వడ్డీ లేని రుణాలు కూడా అందజేస్తున్నారు కదా. సో ఇందుకు సంబంధించి ముఖ్యంగా అంటే అర్హత ఉన్న వారందరికీ ఏం చేస్తున్నారు ఏంటంటే దివ్యాంగులకు ట్రై సైకిల్ అనేది అందజేస్తున్నారు, మోటార్ స్కూటీలు, ల్యాప్టాప్లు ఇస్తున్నామని, హుజూర్నగర్లో ఇంకా ఎక్కువ సంఖ్యలో కూడా పరికరాలు అవసరమైతే ఇచ్చేందుకు కూడా సిద్ధంగా ఉన్నామని, అర్హత ఉన్న వారందరికీ దివ్యాంగ పరికరాలు కూడా అందజేస్తామని చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నారనమాట ఇందుకు సంబంధించి. సో ముఖ్యంగా నీటి పారుదల శాఖ మంత్రి అయినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి అంటే ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే 101 కోట్లు కేటాయించడం జరిగింది కదా. సో ఎందుకంటే దివ్యాంగుల సంక్షేమం కోసం ఇవన్నీ పరికరాలు అయితే అందజేస్తున్నామని చెప్పే ప్రయత్నం అయితే జరుగుతుంది కాబట్టి సో వారందరికీ బెనిఫిట్స్ అనేది పొందాలనే ఉద్దేశంతో ప్రతి జిల్లాల వారీగా మండలాల వారీగా అయితే ఎంపిక అయితే చేస్తున్నారనమాట. సో ఇక ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో మరొక అప్డేట్ చూసుకున్నట్లయితే దివ్యాంగులకు సంబంధించి గుడ్ న్యూస్ అనమాట. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం దివ్యాంగులకు శుభార్త చెప్పింది. ఇద్దరు దివ్యాంగులు కనుక పెళ్లి చేసుకుంటే ఇచ్చేటువంటి ప్రోత్సాహక మ్యారేజ్ ఇన్సెంటివ్ అవార్డు ఏదైతే ఆ అమౌంట్ అనేది పెంచిందనమాట. ఇప్పటివరకు ఇస్తున్నటువంటి 1,00,000 రూపాయలు ఏకంగా 2 లక్షలకు పెంచుతూ తాజాగా ఉత్తర్వులు జారీ చేసిందనమాట. ఇద్దరు దివ్యాంగులు వివాహం చేసుకుంటే 1,00,000 రూపాయలు ఇన్సెంటివ్ ఉంటే దాన్ని 2 లక్షలకు చేసినట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇందుకు సంబంధించి జీవో నెంబర్ 1ని కూడా రిలీజ్ చేసినట్లు ఒక అప్డేట్ అయితే మనకు అందించడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఆసరా పెన్షన్లకు సంబంధించి ముఖ్యంగా మనకు నవంబర్ నెల పెన్షన్లు డిసెంబర్లో అయితే అందజేయడం జరిగింది 24 తారీఖు. ఇప్పుడు ఆల్రెడీ జనవరి అయితే చివరి వారం అయితే వచ్చేసింది. సో కొత్త పెన్షన్లకు సంబంధించి ఎప్పుడు అందించబోతున్నారు, అదేవిధంగా పాత పెన్షన్లు కూడా పెంపు అనేది ఇవ్వాల్సి అయితే ఉంది కాబట్టి నెల పెన్షన్లు ఎంత మొత్తంలో ఇవ్వబోతున్నారనే దానిపైన ఉత్కంఠ నెలకొంది. త్వరలోనే అంటే ఇప్పుడు మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్కి సంబంధించి నోటిఫికేషన్ ఎన్నికల కోడ్ అనేది వర్తించే కంటే ముందే కొన్ని పథకాలు కూడా ప్రారంభించాలని చూస్తున్నారు. ఈ కోవకు చెందిందే మనకు దివ్యాంగులకు సంబంధించి 6,000 రూపాయలు, లేదంటే బడ్జెట్ అనుకూలించకపోతే 500 లేదంటే 1000 రూపాయలు పెంచుతామన్నారు కాబట్టి సో అదేవిధంగా మిగతా వారికి 4,000 రూపాయలు అయితే అందిస్తామని ప్రయత్నం చేస్తున్నారు. చూడాలి మరి ప్రభుత్వం ఈ నెల దాదాపుగా ఇక మరొక 2-3 రోజుల్లో అయితే జీవో కూడా ఇవ్వబోతుంది. ఎంత మొత్తంలో ఇవ్వబోతున్నారు, 4,016 రూపాయలు ఇస్తారా లేదంటే 2,016 రూపాయలు ఇస్తారా పాత పెన్షన్ మాదిరిగానే? ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీకు వెంటనే వీడియో రూపంలో తెలియజేసే ప్రయత్నం.